TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన సేన.
అంబేద్కర్ Konaseema జిల్లా రాజోలు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా tdp, జనసేన, bjp కూటమి నుండి నియమించబడిన దేవ వరప్రసాద్ నియోజకవర్గానికి తొలిసారిగా విచ్చేయడంతో కూటమి నేతలు, కార్యకర్తలు, అభిమానులు శనివారం ఆయనకు ఘన స్వాగతం పలికారు. నియోజకవర్గ జనసేన సమన్వయకర్త గుండెబోగుల పెదకాపు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. నర్సాపురం సఖినేటిపల్లి రేవు ద్వారా రాజోలు ప్రవేశించిన వరప్రసాద్కు సర్వమత ప్రార్థనల ద్వారా మత పెద్దలు ఆశీర్వచనాలు అందించారు. తదుపరి సఖినేటిపల్లి లంక రేవు నుండి మలికిపురం, లక్కవరం, రాజోలు మీదుగా భారీ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా దేవ వరప్రసాద్ మీడియాతో మాట్లాడుతూ కూటమి ఉమ్మడి అభ్యర్థిగా తనను నమ్మి నియోజకవర్గానికి పంపిన పవన్ కళ్యాణ్కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. సఖినేటిపల్లి రేవులో కార్యకర్తలు, అభిమానులు స్వాగతం పలికిన తీరు, చూపించిన ఆదరాభిమానాలు ఎప్పటికీ మరువలేనివని అన్నారు. జగన్ దుష్టపాలన అంతమొందే సమయం ఎంతో దూరంలో లేదని వెల్లడించారు. నియోజకవర్గంలోని ప్రజల ఇబ్బందులు, సమస్యలు పరిష్కరించడంలో తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి నుండి వేలాదిగా నేతలు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు.
రాజోలు ప్రజలందరికీ కూడా నా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. మీరందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఈరోజు సఖినేటిపల్లి రేవులో మీరందరూ నాకు ఇస్తున్న ఈ గొప్ప అవకాశాన్ని, లేకపోతే మీ ఆహ్వానానికి నేను చాలా ఎంతో సంతోషపడతా ఉన్నాను. తప్పనిసరిగా రాజోలు ప్రజల ఆకాంక్షలు ఏదైతే ఉన్నాయో, వారికి ఉన్న ఇబ్బందులు ఏ ఉన్నాయో ఇవన్నీ కూడా తప్పనిసరిగా నేను అటెండ్ అయ్యి వారి వారికి ఉన్న సమస్యలన్నీ కూడా నేను సాల్వ్ చేయటానికి నేను నా శక్తి కొలది నేను ప్రయత్నం చేస్తానని తెలియజేసుకుంటూ, ఈరోజు జనసేన, తెలుగుదేశం, భాజపాలు కలిసిన ఈ ప్రభుత్వం ప్రభుత్వ అభ్యర్థిగా నేను మీ ముందుకు వస్తా ఉన్నాను. ఏదైతే మనకి దుష్ట పాలన ఉందో ఆ పాలన అంతమొందించి ఈ మూడు పార్టీల కలయికతో అఖండ విజయంతో మన నియోజకవర్గంలో ఈ జెండాను ఎగరేస్తామని చెప్పి మీకు అందరూ తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా దీంట్లో నడుము కట్టి ప్రతి ప్రతి ఒక్కరు కూడా దీంట్లో ఒక లీడర్షిప్గా నాకు మీ సహకార సహాయాలు అందించాలని చెప్పి కోరుకుంటున్నాను.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.